హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో బాహుబలి హ్యాండ్స్కి వచ్చి కింద వచ్చి కట్ వర్క్ డిజైన్ వచ్చేటట్టు బుట్ట చేతుల్ని ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలనేది సింపుల్ మెథడ్లో ఈ వీడియోలో మీకు వివరంగా చూపిస్తాను. ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్తో ఇలా ఒక్కొక్క పీస్ని అనేది కట్ చేసుకోవాలి. ముందుగా వచ్చి పైన బుట్ట కోసమని నేను రెండు హ్యాండ్స్కి సరిపోయినట్టు ఏడు ఇంచీలు ఏడున్నర ఇంచీలు పొడవు గల ఒక రెండు పీసెస్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకుంటాను. Already back part front part stitching చేసిన తర్వాతే హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి ఇవి రెండు పీసెస్ కదా, ఈ పైన బుట్టకని, ఇది వచ్చేసి బార్డర్ కోసమని. ఇందులో వచ్చి బార్డర్ అనేది చిన్నగా ఉంది, వీడియోలో అనేది కనిపించడం లేదనమాట. ఇది వచ్చి సైడ్లో బార్డర్ అనేది లైట్ అంటే రెడ్ కలర్లో సేమ్ బార్డర్ అనేది కలర్ అనేది కలిసిపోయింది. ఇప్పుడు వచ్చి లైనింగ్ అనేది తీసుకుందాం. లైనింగ్ వచ్చేసి పైన కుచ్చులు ఉంటుంది కదా, ఆ కుచ్చులకి ఎంత సరిపోతుందో అంత ఫోల్డింగ్ అనేది చేసుకొని కటింగ్ అనేది చేసుకోవడం. నేను ఇక్కడ రెండు హ్యాండ్స్కి అనేది లైనింగ్ అనేది కటింగ్ చేసుకుంటాను. ఇప్పుడు ఏదైతే మనం పైన బుట్ట కోసమని మెయిన్ క్లాత్ తీసుకున్నామో ఆ మెయిన్ క్లాత్ సైజ్ వచ్చి రెండు హ్యాండ్స్కి సరిపోయినట్టు లైనింగ్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పైన బుట్టకు లైనింగ్ అనేది రెడీ అయ్యింది. కింద వచ్చేసరికి కింద బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్కి వచ్చేసి నాకు ఇక్కడ లైనింగ్ సరిపోలేదు. వేరే డ్రెస్ అనేది మెరూన్ కలర్లో కుడితే ఆ డ్రెస్ మిగిలిన లైనింగు ఇందులో వచ్చి నేను జాయింట్ చేసుకుంటాను. ఈ బ్లౌజ్కి వచ్చి ఆల్రెడీ మీటర్ లైనింగ్ తీసుకున్న, మీటర్ లైనింగ్ అనేది దీనికి సరిపోలేదనమాట. కింద బార్డర్ కోసం సపరేట్ వేరేగా మిగిలిన లైనింగ్ అనేది ఐరన్ చేసుకొని ఇలా జాయింట్ అనేది చేసుకుంటాను. ఇలా ఒక కుట్టేసి పైన ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఏదైతే లైనింగ్ అనేది జాయింట్ చేసుకున్నామో ఆ జాయింట్ చేసుకుంది ఈ విధంగా రెండు పొరలు వేసుకొని బార్డర్ కోసం క్లాత్ అనేది కటింగ్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ దీనిపైన అనేది పెట్టి ఇక్కడ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా రెండు హ్యాండ్స్ కోసమని, ఆ ఫోల్డింగ్ సెంటర్లో కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ హెచ్చు తగ్గులు ఉంది కదా, ఆ హెచ్చు తగ్గుల్ని స్ట్రైట్గా ఈ విధంగా కటింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవడం. ఇప్పుడు కట్ వర్క్ కోసమని క్యాన్వాస్ పేపర్ అనేది తీసుకోవాలి. క్యాన్వాస్ పేపర్ వచ్చేసి ఇది రెండు హ్యాండ్స్ కని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి హెచ్చు తగ్గులు ఉంది కదా, ఆ హెచ్చు తగ్గులను అనేది కటింగ్ చేసుకున్న తర్వాత సగానికి అనేది కటింగ్ చేసుకుంటాను. రెండు హ్యాండ్స్కి ఒకేసారి అనేది ఇక్కడ నేను కటింగ్ చేసుకుంటాను. దీని వెడల్పు వచ్చేసి రెండు ఇంచీలు, అంటే ఒక్కొక్క హ్యాండ్కి వచ్చేసి రెండు రెండు ఇంచీలు అనేది క్యాన్వాస్ పేపర్ అనేది తీసుకున్న. పొడవు ఎంత ఉంటే అంత అనేది మనం తీసుకోవడం. ఇప్పుడు వచ్చి దీని పొడవు చూసుకుంటే పద్దెనిమిది ఇంచీలు ఉంది. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా చిన్న అమ్మాయిది, పద్దెనిమిది ఇంచీలు అవసరం లేదు, పదిహేను ఇంచీలు ఉంటే సరిపోతుంది.
అయితే పదిహేను ఇంచీలు అనేది నేను తీసుకొని ఇక్కడ వచ్చి మిగిలింది అనేది కటింగ్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చి మార్కింగ్ చేసుకుందాం. నేను ఇక్కడ రౌండ్ కోసమని ఇక్కడ ఒక కప్పు అనేది తీసుకున్నా. దీని వెడల్పు వచ్చేసి రెండు ఇంచీలు. ఫస్ట్ వచ్చి ఒక హాఫ్ ఇంచి అనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత మధ్యలో ముప్పావు ఇంచి అనేది లైన్ అనేది డ్రా చేసుకుంటాను. ముప్పావు అయితే బాగుంటుంది, హాఫ్ ఇంచ్ అయితే మరీ ఆ రౌండ్ షేప్ ఉంటుంది కదా, ఆ రౌండ్ షేప్ వచ్చి చాలా చిన్నగా వస్తుంది. వన్ ఇంచి అయితే ఎక్కువ కనిపిస్తుంది, ముప్పావు ఇంచి అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆ సెంటర్లో ఉంది కదా, ఆ సెంటర్లో అనేది మనం ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీని వెడల్పు వచ్చేసి రెండు ఇంచీలు అనమాట. మీకు ఏ ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. వన్ వన్ ఇంచ్ అయినా పెట్టుకోండి, లేదు రూపాయి బిళ్ళతోటైనా పెట్టుకోండి. రూపాయి బిళ్ళ అయితే ఒకటి పావు అయినా రావచ్చు, లేదు అని అంటే రెండు ఇంచీల ఏదైనా ఇలాంటి కప్పు తీసుకొని మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నేను వచ్చి రెండు హ్యాండ్స్కి అనేది మార్కింగ్ అనేది చేసుకున్నా. ఇప్పుడు ఒకసారి బుట్ట కోసమని కింద బార్డర్ కోసమని మనం క్లాత్ తీసుకున్నాం కదా, దీని పొడవు అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. పొడవు వచ్చేసి పైన వచ్చేసి ఏడు ఇంచీలు అనేది వచ్చింది, కింద వచ్చేసి ఆరున్నర ఇంచీలు అనేది వచ్చింది. మొత్తం టోటల్ అనేది హ్యాండ్ మనకి పదిన్నర ఇంచీలు రావాలి కుట్టినాక. దీని బుట్ట అయితే ఎక్స్ట్రా నేను రెండు ఇంచీలు మాత్రమే పెట్టాను, కొంచెం ఉబ్బినట్టు ఉంటే సరిపోతుంది అన్నారు, అందుకని. ఇప్పుడు వీటిని ఈ క్లాత్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కట్ కట్ వర్క్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకుందాం. లైనింగ్ తీసుకొని లైనింగ్ పైన ఆ కుట్టు మనం జాయింట్ చేసుకున్నాం కదా, అది పైకి రావాలి. ఈ రౌండ్ రౌండ్ షేప్ అనేది కట్ వర్క్ అనేది కిందకి రావాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఒక్కొక్కసారి ఏంటంటే పైన పెట్టేస్తారు, పైన వచ్చేటట్టు. అలా కాక కింద వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు చుట్టూ ఈ క్యాన్వాస్ పేపర్ ఉంది కదా, ఈ క్యాన్వాస్ పేపర్ చుట్టూ ఒక కుట్టు అనేది కుట్టుకుంటాను. ఐరన్ చేస్తే అతుక్కుపోతుంది, కానీ ఐరన్ చేసిన తర్వాత కుడుతుంటే ఊడిపడుతుంటుంది. అందుకే నేను ఒకసారి నాలుగు సైడ్లు కూడా కుట్టు అనేది వేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్ వచ్చేసి పైన ఒరిజినల్ రావాలి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ పేపర్ పెట్టాం కదా, ఇది వచ్చేసి పైకి రావాలి. ఫస్ట్ హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకోండి. అప్పుడు ఎటు కదలకంట అనేది క్లాత్ అనేది ఉంటుంది. ఇలా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా వేసుకుంటే ఎటు కదలకంట ఉంటుంది, మీరు డిజైన్ కూడా నీట్గా చేసుకోవచ్చు.
ఎక్స్ట్రా లైనింగ్ ఉన్న ఆ లైనింగ్ అయితే కటింగ్ చేసుకున్నా. ఇప్పుడు కట్ వర్క్ డిజైన్ అనేది కొంచెం స్లోగా కుట్టుకోండి. ఇలా నేనైతే ఇక్కడ పెన్ మార్కింగ్ అనేది చేసుకున్నా. కుట్టేటప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు, ఎవరైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారో పెన్ మార్కింగ్ అని పెన్సిల్ మార్కింగ్ అని ఈ విధంగా చేసుకొని దీనిపైన మాత్రమే కుట్టొచ్చేటట్టు చూసుకోండి. కుట్టేటప్పుడు కట్ వర్క్ డిజైన్లో అటు ఇటు కానీ సూదిపోతే ఆ రౌండ్ షేప్ అనేది రాదు. నేను ఇక్కడ పెన్ మార్కింగ్ చేసుకున్నా. పెన్ మార్కింగ్లో స్లోగా ఈ విధంగా ఓన్లీ పెన్ మార్కింగ్ మీద కుట్టు అనేది పడితే మనం అటు నుంచి ఇటు ఓపెన్ చేసినప్పుడు కట్ వర్క్ డిజైన్ అనేది నీట్గా వస్తుంది. మనం నెక్కకు కానీ అంటే బ్లౌజ్కి, బ్లౌజ్ నెక్కకైనా, బ్లౌజ్ హ్యాండ్స్కైనా, బ్లౌజు బ్యాక్ అయినా పెట్టుకునేటప్పుడు మనం పెన్ మార్కింగ్ చేసుకొని దానిపైన కుట్టు వచ్చేటట్టు చూసుకుంటే మనము అటు నుంచి ఇటు తిప్పేటప్పుడు ఆ రౌండ్ షేప్ కూడా నీట్గా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అటు ఇటు కానీ పోయిందంటే అది కూడా క్రాస్ క్రాసు వంపు వంపులుగా వస్తుంది, అలా వద్దు. అయితే ఇప్పుడు నేను మొత్తం డిజైన్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి పావించి అనేది విడిచిపెట్టి ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోండి. కట్ వర్క్ ఎప్పుడైనా సరే పావించి అయితే సరిపోతుంది. హాఫ్ ఇంచి అయితే మనం అటు నుంచి ఇటు ఫోల్డింగ్ చేసినప్పుడు ఫోల్డింగ్ అనేది నీట్గా రాదు. పావించి అయితే సరిపోతుంది. తర్వాత ఈ మధ్య మధ్యలో కరెక్ట్ కుట్టుకి కొంచెం దూరంలో కుట్టుకు తగలకుండా ఇలా కట్ చేసుకోండి. అప్పుడు అటు నుంచి ఇటు తిప్పితే నీట్గా తిరుగుతుంది అనమాట. ఇలా ఇప్పుడు తిప్పేయండి. ఇలా అటు నుంచి ఇటు మనం తిప్పుకుంటాం కదా, అప్పుడు కుట్టు అనేది వేయొద్దు. కుట్టు అనేది వేస్తే కట్ వర్క్ డిజైన్ నీట్గా కనిపించదు. ఒకసారి లైట్గా ఐరన్ చేసేయండి. ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. నేను ఇప్పుడైతే ఐరన్ చేయను, మొత్తం హ్యాండ్ కుట్టినాక ఐరన్ అనేది చేస్తాను. అయితే ఇప్పుడు ఈ పీస్ని కూడా పక్కన పెట్టుకొని బుట్ట చేతులు అనేది రెడీ చేసుకుందాం. ఇక్కడ పైన వచ్చేసి నేను క్లాత్ అనేది కటింగ్ చేయలేదు, పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు వచ్చి బుట్ట చేతులు, బుట్ట చేతులకు ఆల్రెడీ మనము లైనింగ్ అనేది కటింగ్ చేసుకున్నాం. ఈ లైనింగ్ పైన అనేది మెయిన్ క్లాత్ అనేది పెట్టుకోండి. మెయిన్ క్లాత్ పెట్టుకున్న తర్వాత చుట్టూ అనేది కుట్టియండి. లేదు మీకు కుట్టడం అనేది కొంచెం కష్టంగా ఉంటే మీరు గమ్ముతో అతుక్కుంటారు కదా, గద్దు గమ్ముతోటైనా అతికించుకోండి. అతికించుకొని ఐరన్ చేస్తే చేయండి, లేదా ఒక టెన్ మినిట్స్ విడిచిపెట్టేయండి, అది అతుక్కుపోతుంది. నేనైతే ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చేస్తాను. నేను మ్యాక్సిమం అయితే స్టిచ్చింగ్ చేస్తాను, గమ్ముతో అయితే అతికించా. అయితే మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు గమ్ము బెటరు, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఫోల్డింగ్ అనేది వస్తూ ఉంటుంది. లేదు మీకు స్టిచ్చింగ్ ఈజీ అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోండి.
ఇప్పుడు చుట్టూ అనేది కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవడం. చేసుకున్న తర్వాత ఇప్పుడు కుచ్చులు అనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసి నాకు ఎక్స్ట్రా లైనింగ్ అనేది మిగిలింది, ఆ లైనింగ్ అనేది కటింగ్ చేసుకుంటాను. కుచ్చులకు వచ్చేసి నాలుగు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని హాఫ్ హాఫ్ ఇంచి అనేది కుచ్చు వచ్చేటట్టు ఇక్కడ నేను అనేది కుచ్చులు అనేది పెట్టుకుంటాను. నాలుగు ఇంచీల దగ్గర ఎందుకంటే మార్కింగ్ రెండు ఇంచీలు అనేది కుట్లోనికి పోతుంది. ఆ తర్వాత రెండు ఇంచీలు గ్యాప్ వస్తుంది. ఆ రెండు ఇంచీలు మనకు చంక దగ్గర వస్తుంది. లేదు మీకు తక్కువ క్లాత్, ఇదైతే చిన్న హ్యాండు, ఇదే కొలతలో తీసుకుంటే పెద్ద హ్యాండ్ అంటే వెడల్పు కొంచెం సైజ్ అనేది పెద్దగా ఉంటే వాళ్ళకి ఏంటనంటే ఒక ఆరు ఇంచీలు విడిచిపెట్టి కుచ్చులు పెట్టుకోండి. ఇప్పుడు వచ్చి కుచ్చులు మనకి ఇలా ఒక రివర్స్ కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవాలంటే పెట్టుకోండి. నేనైతే స్ట్రైట్గా అనేది కుచ్చులు పెట్టుకుంటాను. చాలామంది వచ్చి రివర్స్లో పెట్టుకుంటారు కదా, అది మీ ఇష్టం బట్టి. నేనైతే ఒక కుచ్చుకు ఒక కుచ్చు కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేటట్టు పెట్టిన తర్వాత ఒకసారి మీరు ఐరన్ అయితే చేసుకోండి. లేదా అవసరం లేదని అంటే మొత్తం కుట్టినాకైనా ఐరన్ చేసుకోండి, నీట్గా వస్తాయి. నేనైతే ఇప్పుడు ఐరన్ చేయను, మొత్తం కుచ్చులు అనేవి పెట్టినాక ఒకసారి షేప్ అనేది హ్యాండ్ అనేది తీసుకుంటా. రెడీ అయ్యింది కదా. ఇప్పుడు కింద నేను ఒక కుచ్చు అనేది పెడతా, అది తర్వాత మీకు చెప్తానులేండి. ముందు వచ్చేసి హ్యాండ్ షేప్ అనేది తీసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చి హ్యాండ్ షేప్ అనేది తీసుకుందాం. ఇలా ఫోల్డింగ్ అనేది సగానికి చేసుకొని ఫస్ట్ వచ్చి దీన్ని పొడవు అనేది చూసుకున్న తర్వాత మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత దీని పొడవు వచ్చి ఐదున్నర ఇంచీలు ఉంది. అయితే ఇది మనకి ఇక్కడ కూడా ఐదున్నర ఇంచీలు అనేది పెడతా. ఇక్కడ వచ్చేసి ఏడు పావు ఇంచీలు ఉంది మొత్తం పొడవు. కానీ ఇక్కడ మనకు పదిన్నర ఇంచీలు కావాలి కదా హ్యాండ్ వచ్చేసి. ఇక్కడ కూడా నేను సేమ్ మార్కింగ్ ఐదున్నర ఇంచీల దగ్గర వచ్చి పొడవు పెట్టుకుంటాను. ఐదున్నర ఇంచీలు పొడవు. తర్వాత ఇటు సైడ్ వచ్చేసరికి డౌన్ వచ్చేసి రెండు ముప్పావు అనేది పెట్టుకుంటాను. ఎందుకంటే చాలా చిన్న అమ్మాయి, చిన్న సైజు కాబట్టి రెండు ముప్పావు అయితే సరిపోతుంది. రెండు ముప్పావు అనేది పెట్టిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది తీసుకోవడం. ఇక్కడ కుచ్చులు ఉన్నాయి కాబట్టి షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఫస్ట్ చిన్నగా డాట్ పెట్టుకొని తర్వాత డార్క్గా మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చి నార్మల్ హ్యాండ్. ఇప్పుడు బుట్ట చేతులు, బుట్ట చేతులకు వచ్చేసరికి రెండు ఇంచీలు అనేది వెడల్పు ఈ విధంగా పెట్టి తర్వాత షేప్ అనేది తీసుకోవడం. పైన రెండు ఇంచీలు వెడల్పు, అక్కడ నుంచి షేప్ అనేది తీసుకొని కింద కలిపియ్యాలి. అయితే ఇప్పుడు బుట్ట చేతుల పొడవు ఎంత మనకు వచ్చింది, రెండు ఇంచీలు మాత్రమే వచ్చింది.
ఒకసారి చూసుకుంటే నార్మల్ హ్యాండ్ కంటే బుట్ట చేతుల హ్యాండ్ రెండు ఇంచీలు అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు అటు నుంచి ఇటు తిప్పి కొంచెం గట్టిగా ఒత్తితే మార్కింగ్ అనేది పడిపోతుంది. మార్కింగ్ పడింది కదా, సేమ్ ఇదే మార్కింగ్ మీద మనం షేప్ అనేది తీసుకోవాలి. షేప్ అనేది తీసుకొని అదే షేప్ మీద స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. ఎందుకంటే కుచ్చులు అనేవి ఉన్నాయి కదా, మనం కటింగ్ చేసుకునేటప్పుడు మొత్తం ఊడిపోతాయి కాబట్టి షేప్ ఎలా షేప్ అనేది మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ మీద స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలా మీకు ఒకవేళ రాకపోతే పేపర్ తీసుకోండి, పేపర్ పైన మార్కింగ్ చేసి ఆ పేపర్ పెట్టి స్టిచ్చింగ్ చేసుకోండి. లేదు ఇలానే మార్కింగ్ మీకు ఏది ఏ మెథడ్ ఈజీ ఉంటే ఆ మెథడ్ అనేది మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. నేను మూడు మెథడ్లో ఆల్రెడీ బుట్ట చేతులు పెట్టాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఒక పక్క స్టిచ్చింగ్ చేసుకుంది కటింగ్ చేసుకున్నాం కదా, సెంటర్లో చిన్నగా కట్ చేసుకోండి. అదే షోల్డర్ దగ్గరికి రావాలి కుట్టుకునేటప్పుడు. ఇప్పుడు లోతు తీసుకుందాం. లోతు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచి లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏదైతే నేను మార్కింగ్ చేసుకొని లోతు అనేది తీసుకున్నో దానిపైన ఒక కుట్టు అనేది వేసుకొని తర్వాత కటింగ్ అనేది చేసుకోవడం. ఇలా కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చి కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్క వచ్చేసి నేను హ్యాండ్ అనేది రెడీ చేస్తాను. రెండో హ్యాండ్కి ఎలా మార్కింగ్ చేయాలో కూడా మీకు చెప్తా. అయితే ఇక్కడ వచ్చేసి కింద మనం కింద ఉంటుంది కదా, ఆ కింద ప్లేస్లో వెడల్పు ఎక్కువ ఉందని ఒక కుచ్చు అనేది ఇటు సైడ్ ఒక కుచ్చు అటు సైడ్ ఒక కుచ్చు అనేది పెట్టుకుంటాను. పైన అయితే పెట్టుకోవడం లేదు. కింద వచ్చేసి అంటే పైన మనకు కనిపించినప్పుడు బుట్ట కనిపిస్తుంది కదా, ఆ సైడ్స్ వచ్చేసి చంక కిందకి వెళ్ళిపోతుందని నేను ఇక్కడ ఎప్పుడైనా సరే ఏ హ్యాండ్కైనా సరే కింద వచ్చేసి ఒక కుచ్చు అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటాను. మీరు పెట్టాలంటే పెట్టండి, లేదంటే విడిచిపెట్టేయండి. ఇప్పుడు బుట్ట వచ్చేసి మనం పెట్టుకునేటప్పుడే లైనింగ్ అనేది ఉండ లైనింగ్ సైడ్ అనేది తిప్పుకోవాలి. పైన బుట్ట దానిపైన ఈ లైనింగ్ అనేది పెట్టాలి. పెట్టి ఒక హాఫ్ ఇంచి విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత దీనిపైన లైనింగ్ పైన ఒక కుట్టు అనేది రావాలి. ఇప్పుడు అటు నుంచి ఇటు తిప్పియండి. తిప్పేసి హాఫ్ ఇంచి అనేది ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోండి. అంతే సింపుల్. తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది తర్వాత నేను కటింగ్ చేసుకుంటా. ఈ అమ్మాయి చిన్నగా ఉంది కాబట్టి కొంచెం తీసుకునేటప్పుడు ఎక్కువగానే అయిపోయింది. నేను కింద వచ్చి పదిహేను ఇంచీలు తీసుకున్నా కానీ అది కూడా ఇక్కడ ఎక్కువయింది.
ఇప్పుడు సైడ్స్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత పుట్ట చేతి ఒకసారి ఒక హ్యాండ్ అనేది రెడీ అయ్యింది కదా. ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా ఇదే విధంగా నేను రెడీ చేసుకొని ఈ హ్యాండ్ పైన ఆ హ్యాండ్ కూడా పెట్టి మీకు కటింగ్ చేసి చూపిస్తా. ఇప్పుడు ఆల్రెడీ రెడీ చేశాను కదా, దీనిపైన కుట్టిన హ్యాండ్ ఏదైతే రెడీ చేసుకున్నామో ఆ హ్యాండ్ అనేది పెట్టి చూపిస్తా. నేను ఇప్పుడు చూపించింది సైడు ఒక కుచ్చు పెట్టాను, అది చూపించా. ఇది కరెక్ట్గా పెట్టి అంటే పెట్టేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. కింద హ్యాండ్ వచ్చేసి రైట్ సైడ్ ఉంది, పైన హ్యాండ్ వచ్చేసి రాంగ్ సైడ్ ఉంది. ఎందుకంటే మనం లోతు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా లోతు తీసుకోవాలి. దీనిపైన ఈ విధంగా మార్కింగ్ అనేది చేసి ఒక కుట్టు అనేది వేసుకుంటాను. వేసుకునేటప్పుడే పైన కింద క్లాత్ వచ్చేసి రైట్ సైడు, తర్వాత అంటే రెండు కూడా ఒకటొకటి రైట్ రైట్ ఉండాలి లోపల. అలా ఉండేటట్టు అయితే రెండు హ్యాండ్స్కి అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకొని దీనిపైనే రెండో హ్యాండ్ క్లా పెట్టి ఇప్పుడు సైడ్స్ మొత్తం నీట్గా కటింగ్ చేసుకోవడం. ఎందుకంటే ఒక్కొక్కసారి హెచ్చు తగ్గులు అయిపోద్ది. మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ ఒకటి హెచ్చు తగ్గులు వచ్చిందంటే కస్టమర్స్ కూడా ఊరుకోరు కదా, అందుకని ఒకసారి చూసుకొని ఇలా కుట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్ అనేది రెడీ అయ్యింది. బ్లౌజ్కి అనేది జాయింట్ చేసుకుందాం. బ్లౌజ్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మొత్తం కట్ వర్క్ పెట్టా. అమ్మాయి వచ్చి చాలా చిన్న అమ్మాయి, ట్వెల్వ్ ఇయర్స్ అమ్మాయి. చూడండి, ముందు వచ్చేసి రౌండ్ ఆరు ఇంచీలు పెట్టా, వెనక వచ్చేసి కూడా చూసారు కదా ఈ షేప్ పెట్టా. చాలా చిన్న అమ్మాయి. మొత్తం కట్ వర్క్ పెట్టేసా. కట్ వర్క్ అయితే కొంచెం క్లోజ్ అయిపోతుంది కదా, అమ్మాయి కూడా చిన్నదని కట్ వర్క్ అనేది పెట్టేసా. ఇప్పుడు హ్యాండ్ అనేది జాయింట్ చేసుకునేటప్పుడు మధ్యలో సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, ఆ సెంటర్ పాయింట్ అనేది పెట్టి షోల్డర్ దగ్గర పెట్టి ఈ విధంగా ఒక సైడ్ కుట్టుకోండి. తర్వాత ఇటు సైడ్ తిప్పి కూడా కుట్టుకోండి. లేదు అని అంటే ఆ సెంటర్ పాయింట్ నుంచి కొలత అనేది తీసుకొని ఫస్ట్ నుండి స్టార్టింగ్ చేసుకోవచ్చు. ఒకసారి మీకు ఇలా చూపిద్దామని కట్ ఇలా కుట్టు అనేది చూపిస్తాను. ఇప్పుడు ఇటు సైడ్ తిప్పి కుట్టండి. ఇలాగైతే కొంచెం నాకు తెలిసిన మట్టుకైతే ఇదైతే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ సెంటర్ పాయింట్ అనేది పెట్టుకోండి, షోల్డరు హ్యాండ్ సెంటర్ పాయింట్ పెట్టేమో అటు ఇటు కొలత చూసుకోండి. కొలత చూసుకొని ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కుట్టుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్కి ఏమో సగానికి ఫోల్డింగ్ చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచీలకి నాలుగున్నర ఇంచీలు అనేది సగభాగం, తర్వాత పదిన్నర ఇంచీలు వచ్చేసి సెంటర్ పాయింట్ ఐదు పావు అనేది పెట్టుకున్నా. ఇప్పుడు చంక దగ్గర వచ్చేసి ఏడు ఇంచీలు మొత్తం కొలత అనేది తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసి పైనుంచి కింద వరకు ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత కస్టమర్స్ కాబట్టి ఒక ఎక్స్ట్రా మూడు కానీ రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ పక్క పక్కన ఒక పావు పావు ఇంచు అనేది విడిచిపెట్టేసి ఒక కుట్టు అనేది వేసుకోండి. చంక దగ్గర వచ్చేసి రెండు కుట్లు అనేవి కలిసేటట్టు మీరు స్టిచ్చింగ్ అనేది వేసుకోండి.
ఇప్పుడు రెండు సైడ్లు కూడా ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత మీకు ఇప్పుడు వచ్చి మొత్తం చూపిస్తా. ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్. హ్యాంగింగ్స్ అనేది తర్వాత మీకు పెట్టి చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ చూసారు కదా, ఇది బ్యాక్ పార్ట్. హ్యాండ్ మొత్తం కుట్టినాక బ్లౌజ్ మొత్తం ఫినిషింగ్ అయినాక బ్యాక్ ఓపెన్ బ్యాక్ పార్ట్ అనమాట, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. ఇలా నీట్గా ఫినిషింగ్ అనేది ఇచ్చాను చూసారు కదా బ్లౌజ్ అనేది. ఈ బ్లౌజ్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి బ్లౌజ్ అనేది ఎలా ఉందనేది. నాకనేది కూడా బ్లౌజ్ నేను ఎలా కుట్టాను అనేది కూడా అర్థమవుతుంది. లైక్ అయితే చేయండి. లైక్ ఎందుకంటే మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలామందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఫైనల్గా బ్లౌజ్ అనేది రెడీ అయ్యింది. ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి.